ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ యొక్క తర్జనీ వేలులో దాగిన పరమార్థాన్ని గురించి చెప్పుకుంటున్న తరుణంలో మొదటి పర్వం ఇది, ఈ పైది, ఇది రెండో పర్వం, ఇది మూడో పర్వం. ఈ మొదటి పర్వం దేన్ని సూచిస్తుందంటే జాతకుని యొక్క ధార్మిక మానసిక ఆలోచనల యొక్క స్థితిని చక్కగా తెలియజేస్తుంది. ఆలోచన ఏ విధంగా ఉంది ఇతంది అనేది ఈ వేలు యొక్క మొదటి పర్వం మీద చూసి చెప్పచ్చన్నమాట. సాధారణంగా గనక ఉన్నట్లయితే ఇది మతాభిమానిగా ఉంటాడు, భక్తి జ్ఞానం ఇవన్నీ కలిగి ఉంటాడు. మొదటి కనుపు నుండి ఏదైనా నిలువు రేఖలు వచ్చి అలా ప్రవహిస్తూ ఉన్నట్లయితే, పోతూ ఉన్నట్లయితే ఆందోళన వికారాలు సృష్టిస్తుంది. ప్రతి చిన్న విషయానికి అది చేయగలమంటారా అంటాడన్నమాట. అలాగే ఈ యొక్క మిక్కిలి పొడవు కలిగిన విధానం కనుక దీనిలో ఉన్నట్లయితే మూర్ఖపు గుణాలు కలిగిన వాళ్ళుగా ఉంటారు. వేసేయండి, కొట్టేసేయండి అంటుంటారు మాట్లాడితే. ఏం పర్లేదు బాంబులు వేసేయండి అంటారు. ఇది కనుక ఎక్కువగా ఉంటే నిర్ణయం వెంటనే తీసుకుంటారు, ఏ రెడీ టు ఫైట్ అంటమే. అలాగే చిన్నదిగా ఉన్నట్లయితే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు, ఇలా అవుతుందా కాదా చూద్దాం అని నిర్ణయం తీసుకుంటారు. రెండవ పర్వం అనేటువంటిది కోరికలకు నిలయంగా ఉంటుంది. అంతేకాకుండా కొందరిలో అత్యాస గుణం కలిగిందిగా కూడా ఉంటుంది ఈ రెండో పర్వం. ఇది కనుక దీనికన్నా ఎక్కువగా ఉంటే ఆ విధంగా ఉంటుంది. మిక్కిలి పొడవు గనక ఉంటే ఆడంబరాలకి ఎక్కువ విలువిస్తారు. మంచి మంచి డ్రెస్సులు ఇట్లా ఆడంబర లక్షణం ఎక్కువగా ఉంటుంది. తర్వాత రెండవ కణుపు నుంచి ఒక నిలువు రేఖ రెండవ పర్వం పైకి వెళ్ళినట్లయితే ఇతరులని మాటలతో బాధ పెడుతుంటారు. పెద్ద చేసేవాళ్ళేవా చేసేవాళ్ళేవా అని ఏదో విధంగా మాటలతో పొడుస్తూ ఉంటారన్నమాట. మూడవ పర్వం అంటే కింది భాగం అభిమానాన్ని సూచిస్తుంది ఈ తర్జని. తర్జని వేలుని మూడు పర్వాలుగా చేశాం. ఒక్కొక్క పర్వము ఒక్కొక్క విధి విధానాన్ని మనకు తెలియజేస్తోంది. ఈ మూడవ పర్వం అభిమానాన్ని సూచించేదిగా ఉంటుంది. సాధారణంగా ఉన్నట్లయితే అధికారేచ్ఛ తీవ్రంగా ఉంటుందన్నమాట. పదవి కావాల్సిందే నాకు అని చెప్పేసి కూర్చుంటారు. మిక్కిలి పొడవుగా ఉంటే నిరంకుశత్వం, క్రోధం, దౌర్జన్యం సూచిస్తాయి.
ఈ మూడవ కణుపు నుంచి నిలువు రేఖ మూడవ పర్వంలోకి వెళ్ళినట్లయితే పరుల యొక్క ధనం వీళ్ళకి లభ్యపడుతుంది అని కూడా ఉంది శాస్త్రంలో. సాధారణంగా వేలు మొదటి పర్వపు అట్లే గోటి ఆకారాన్ని బట్టి కూడాను నిర్ణయించబడి ఫలితాలు చెప్పాల్సి ఉంటుంది. ఈ యొక్క గోళ్ళు, గోళ్ళ వెనకాల తగిన పరమార్థం ఆ విషయాలన్నీ తర్వాత వస్తాయి. ఇక్కడ మనం కేవలం ఈ యొక్క తర్జని వేలు యొక్క ప్రభావాన్ని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది చదరంగా కనుక ఉన్నట్లయితే దైవ సంబంధమైన ఆధ్యాత్మికవంతమైన చింతన కలిగి ఉంటారు. ఈ వేలు చదరంగా చూసినప్పుడు వేలు కొద్దిగా చదరంగా కనిపిస్తే వాళ్ళు మంచివాళ్ళండి, ఆ వ్యక్తి చాలా మంచివాడు, ఆధ్యాత్మిక తత్వం ఉన్నది ఆయనలో అంటారు. నిజాయితీ పరులుగా ఉంటారు, సత్యసంధులుగా ఉంటారు వీళ్ళు. అలాగే మొనదేలి గనక ఉన్నట్టయితే ఇది బాగా వాళ్ళల్లో కూడాను దైవభక్తి, బ్రాహ్మణ భక్తి, తల్లిదండ్రుల ఎడల భక్తి ప్రపత్తులు కలవారై ఆచారవంతులుగా ఉంటారు, సూక్ష్మగ్రాహులుగా ఉంటారు, భాషా కోవిదులుగా ఉంటారు, విషయ పరిశీలకులుగా కూడా ఉంటారు, వాగ్ధాటి కలిగిన వాళ్ళుగా ఉంటారు, రచనలు వ్యాసాంగాలు ఎక్కువ రాసేవాళ్ళుగా కూడా ఉంటారు. గోపురాకారం కనుక ఉన్నట్టయితే విద్యలందు కళయందు ఎక్కువ అభిమానం కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఈ యొక్క వేలు గోపురాకృతి కనుక ఉంటే, అట్లా స్క్వేర్గా కాకుండా గోపురాకృతి ఉంటే, తర్వాత విస్తరించి ఉంటే క్రియాభిలాషులుగా ఉంటారు. వంకర టింకరగా ఉంటే గౌరవ మర్యాదలు తక్కువగా ఉంటాయి. ఇది ఈ వేలులో దాగిన పరమార్థ లక్షణం. మన కంటి చూపు బాగా ఉండటానికి కూడా మనం యోగాలో ఈ విధంగా ఎక్సర్సైజ్ చేస్తుంటాం. ఇట్లా అని, ఇట్లా అని, ఇట్లా అని, ఇట్లా అని. ఈ ఎక్సర్సైజ్ ఎందుకు చేస్తున్నామంటే ఈ వేళ్ళకి జీవత్వం ఉందండి, గోళ్ళకి కూడా జీవత్వం ఉంది. అందుకే మనం కట్ చేసినప్పటికీ మళ్ళీ పెరుగుతూ ఉంటాయి. దీనిలో నుంచి శక్తి పుంజాలు మన కంటికి తగలటానికి, ఈ కంటి చూపు మందగించకుండా ఉండటానికి కూడా మనకి భగవంతుడు ప్రసాదించిన అమృత తుల్యం ఈ యొక్క చేతి వేళ్ళు అని చెప్పేసి గుర్తెరుగుతూ మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.